క్రీస్తు శకం మూడు వేల సంవత్సరాల క్రితం నాటి ఈ యొక్క ఆదిమానవుని సమాధుల అన్వేషణలో భాగంగా ఈరోజు పించా వద్ద గల కత్తిరాల బండపై ఈ ఆదిమానవుల సమాధుల వద్దకైతే వచ్చేసినాము. ఇవి బృహత్ శిలాయుగం నాటి ఈ ఆదిమానవుల సమాధుల గురించి మరింత వివరాలు మీరు తెలుసుకోవాలంటే స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఈ పించా వద్ద అయితే ఈ యొక్క ఆదిమానవ సమాధులు అయితే ఉన్నాయి. ఇక్కడ లొకేషన్ ఇట్లా పోతా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఈ మాడి చెట్లు కానీ ఈ పూత కానీ చాలా ఎట్లుందంటే ఒక పల్లెటూరు వాతావరణంలో ఎట్లుంటుందో అంత సూపర్గా ఉంది. ఇక్కడ నుంచి మనం ఇంకొక వన్ కిలోమీటర్ అయితే వెళ్ళాల్సి ఉంటుంది ఆ ఆదిమానవుల సమాధుల కాడికైతే.
ఇక్కడైతే ముళ్ళ పొదలు అనేటివి ఉన్నాయి. ఈ ముళ్ళ పొదల్లో కూడా మనము చూసుకుంటూ వెళ్ళాలా. కొంచెం గుంతలు అట్లాంటివి కూడా ఇక్కడ ఉన్నాయి. కొంచెం చూసుకొని అయితే మనం వెళ్ళాల్సి ఉంటుంది.
ఇదంతా పాములు ఉంటాయి. అంతా ఈ గడ్డి గదంలో అయితే మనము జర్నీ చేయాల్సి ఉంటుంది పైకి. ఆ పాండు గుళ్ళు అంటారు లేదా ఆదిమానవ సమాధుల కాడికి. ఎలా ఉంది చూడండి, నా ఎత్తు ఉంది ఇదంతా. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇసుకరాళ్ళు అయితే రకరకాల ఆకృతులు ఉన్నాయి. ఇది మనకు చూడండి ఎంత బాగుంది ఈ ఆకృతి, బాగుంది కదా ఈ ఆకృతి మనకైతే చూసేదాన్ని చూడండి, ఒక కాలువలాగా ఈ ఆకృతి అయితే ఉంది. మన పట్టలేదు దీంట్లో, కానీ ఒక కాలువలాగా అయితే ఉంది, బాగుంది కదా చూడండి. ఇలాంటి ఎన్ని ఆకృతులు ఉన్నాయో. మొత్తానికైతే వచ్చేసాం. అది కూడా అవపడతాను చూడండి ఆదిమానవుల సమాధులు. ఎండకు చాలా కష్టపడి వచ్చాం ఫ్రెండ్స్. మీరు ఈ వీడియో చివరి వరకు చూసి లైక్స్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, మనము సుండుపల్లి కాడ చూసినట్టు అయితే వేరే దగ్గర, ఇక్కడైతే ఇంకొక ఈ పలు రకాలుగా ఉన్నాయి దాదాపు ఈ ఆదిమానవ సమాధులు. సుండుపల్లి కాడ చూసినట్టు మనం తామర రేకులు లాగా ఉంటాయి. ఇంకోసారి గృహ సమాధులు అయితే చూసినాము, కానీ ఇది ఇంకొక వెరైటీగా ఉంది చూడండి. చూస్తాను,
భద్రం.
దీంట్లో అయితే ఎటువంటి ఆనవాళ్ళు లేవు. ఇది ఒక రకమైన ఆదిమానవ సమాధి. ఇంకా పైన దండిగా ఉన్నాయి మీకు.
చూడండి, ఇది ఇంకా అద్భుతమైన సమాధి లాగా ఉంది. ఎంత పెద్ద రాయి చూడండి, ఎలా పెట్టినారు ఆ కాలంలో. ఏంటి ఉంటాయి కాబట్టి మనం జాగ్రత్తగా
ఇంకోరా ఇంకోరా.
ఉండాలా. చూడండి, ఓయమ్మ. జానడు, ఒక్క జానడు కాదు ఇంకా ఎక్కువ. ఎంత పెద్ద బండ, ఎంత మందము చూడండి. ఇప్పుడు మనం ఏమన్నా ఆదిమానవుల ఆనవాళ్ళు ఏమన్నా దీంట్లో దొరుకుతాయేమో మీకోసం ఇది చూస్తాను. ఇక్కడ ఏంటంటే రెండు రాళ్ళ మీద ఇంత పెద్ద రాళ్ళు పెట్టినారు చూడండి.
ఏమన్నా బొమ్మలు గిమ్మలు ఏమన్నా ఉన్నాయా?
చూస్తాను చూద్దాం. చూడండి, ఇక్కడ ఇంకొక రకం సమాధి ఉంది. ఇక్కడైతే ఒక హోల్ ఉంది చూద్దురండి. ఇక్కడ హోల్ అయితే ఉంది. ఇది హోల్ ఎందుకు పెడతారంటే, ఈ హోల్ అనేది ఆదిమానవుల నమ్మకం ఏంటంటే వాళ్ళ ప్రేతాత్మలు తిరిగి వస్తాయని ఆ సమాధులను ఇక్కడ పెట్టినప్పుడు ఈ హోల్ అనేది హోల్ని అయితే పెడతారు. వాళ్ళు మళ్ళీ బయటకు వస్తారనే నమ్మకం వాళ్ళది. లోపల చూడండి, ఇది అసలు మొత్తం క్లోజ్ చేసినారు. ఈ హోల్ మాత్రమే ఉంది, ఎటువైపు దీనికి ఓపెన్ లేదు చూడండి.
ఈ ఆదిమానవుల సమాధుల లోపలికి అయితే మనం ఇప్పుడు దిగుదాము. లోపలికి వెళ్ళి ఏముందో మీకు చూపిస్తాను.
చూడండి ఫ్రెండ్స్, లోపలికి అయితే వచ్చినాము. ఇది మొత్తం క్లోజ్లో ఉంటుంది. దారి అనేది ఇది ఒకటి. లోపల గబ్బిలాలు ఇదంతా కంపు కూడదు అది. కాబట్టి ఇదంతా చూడండి ఏముంటాయి ఇదంతా లోపల. ఈ ద్వారం రోద్దే దీనికి ఉండేది. తట్టుకోలేకున్నాము లోపల.
గబ్బుకి లోపల అబ్బా. హాయ్ ఫ్రెండ్స్, చాలా కష్టంగా ఉంది లోపలికి పోయి రావాలంటే. ధైర్యంతో పోవాలా, లేకపోతే ప్రేతాత్మలు ఉంటాయి ఏమున్నా ఉన్నాయి. మీకోసం అయితే ఆ కష్టం అయితే చేస్తున్నాము, రిస్క్ అయితే. ఇక్కడ కూడా దీనికి కూడా హోల్ అయితే ఉంది, మనం ఇందాక చూసినట్లే.
మొత్తం ఈ ఆదిమానవ సమాధుల చుట్టూ అయితే గడ్డి గేదం అంతా సుమారుగా పెరిగిపోయింది. ఇక్కడ అంతా మొత్తం చూడండి ఎట్లా ఉందో. దగ్గరికి పోవాలన్నా ఎంతో కష్టంగా ఉంది లోపలికి వెళ్ళాలంటే ఇక్కడ.
ఈ మనం ఎన్నో రకాల ఆదిమానవ సమాధులు చూసాం, కానీ ఇటువంటి ఆదిమానవుల సమాధులు నేనైతే ఇంతవరకు ఇక్కడ ఎక్కడా చూడలే. ఇదేంటంటే మొత్తం క్లోజ్లో ఉంటుంది మొత్తము. ఆ కొంచెం హోల్ అనేది మాత్రమే పోవడానికి రావడానికి అది ఒక్కటి మాత్రమే ఉంది, ఎటువంటి వైపు దారి లేదు. మనం ఇందాక దాంట్లోకి లోపల దిగి అయితే మీకు చూపించినాను చూడండి. ఇది ఎక్కడ నేనైతే ఇంతవరకు చూడలేదు కూడా ఇటువంటి సమాధులు అయితే. జస్ట్ హోల్ ఉంటుంది, మొత్తం క్లోజ్లో ఉంటుంది ఇది, అటువంటి సమాధి ఇది. హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి కొండలు గుట్టలు దాటుకొని బండి అక్కడ అన్న పెట్టేసి దాదాపు ఒక రెండు కిలోమీటర్లు అయితే ఈ కొండంతా దాటుకొని చూడండి, అక్కడ అన్న తోటల కింద బండి అయితే పెట్టినాము. ఈ గుట్ట కొండంతా ఎక్కుంటా రాళ్ళు రప్పలు, ఈ పాములు ఇటుకు ఇటు ఎండకు, అసలు ఎండ చూడండి ఎలా అంత భయంకరంగా ఎండ కాస్తుందో. ఇంత రిస్క్ చేసి మీకైతే ఈ ఆది మానవుల సమాధులు చూపించడానికి అయితే వచ్చినాము. ఇక్కడ ఇంత బండలు పెట్టినారంటే చూడండి ఎంత పెద్ద బండలు ఎట్లా ఎత్తినారో అప్పటికి ఆది మానవులు అంటే. ముందు పూర్వీకుల శక్తి సామర్థ్యాలు అయితే చాలా అద్భుతమైన శక్తి సామర్థ్యాలు కలిగి ఉండేవాళ్ళు. మనమేదో ఇప్పుడు ఆధునిక యుగంలో ఈ మందులు కొట్టిన ఫుడ్ ఇది తిని మనకు అంతటి శక్తి సామర్థ్యాలు లేవు. కానీ అప్పుడు వాళ్ళు ప్రకృతి సహజసిద్ధంగా ఏర్పడిన ఆహారం తిని వాళ్ళు ఎంత శక్తివంతులో దీన్ని బట్టి చూస్తే తెలుస్తుంది. ఈ ఈ యొక్క సమాధానం వాళ్ళు నిలబెట్టిన విధానాన్ని, ఇంత తూకం గల బండలను ఎత్తిన చూస్తే వాళ్ళ శక్తి సామర్థ్యాలు అయితే మనకు తెలుస్తాయి. అంటే ఆ ఆదిమానవులు ఎంత బలవంతులో మనకు వీటిని బట్టి చెప్పొచ్చు. వాళ్ళు రాతి యుగం నుండి శిలాయుగం నాటికి నాగరికత అభివృద్ధి చెందిన ప్రదేశంగా మనకి ఇక్కడ చెప్పవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఒక ఇనుప ముద్ద లాంటిది ఇటువంటి చాలా ఉన్నాయి చూడండి.
ఒక ఇనుమును ఉపయోగించే స్థాయికి ఇక్కడ నాగరికత అయితే అభివృద్ధి చెందింది. రాతియుగం నుండి శిలాయుగం నాటికి ఇక్కడ నాగరికత పరిడవిల్లిందని మనకి ఇక్కడ ఈ చూస్తుంటే చెప్పొచ్చు. ఈ ఎండకైతే మేము కూడా రావడం చాలా కష్టతరంగా ఉంది. కానీ మీకు ఇటువంటి చారిత్రక ప్రదేశాలను అయితే మీకు చూపించి ఈ భావితరాలకు అందించాలనే ఉద్దేశంతో అయితే మేము ఈ యొక్క ట్రావెలింగ్ చేసి ఇంత కష్టమైతే ఇక్కడ వచ్చి మీకైతే ఈ యొక్క వ్లాగ్ని అయితే అందిస్తున్నాము. మా వీడియో నచ్చితే చివరి వరకు చూసి లైక్స్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఎప్పటికీ మాకు ఉండాలని ఆశిస్తున్నాను.